చిన్న బుడ్డ ఎలుంగుడ్డు ఉన్నట్టుంది కదా మ్యాగ్గడ్ అయితే. ఇది వచ్చేసి చిన్నప్పుడు అనమాట. ఇది కొనే ముందుగా కొన్ని పిక్స్ అయితే పెట్టమన్నాము, అప్పుడు పెట్టిన పిక్స్ అనమాట ఇవి. సో మా ఇంటికి వచ్చేసిన తర్వాత పిక్స్ అనమాట ఇవి. ఇది వచ్చేసి చెన్నైలోనో తిరుపతిలోనో కొన్నాము, వన్ ఇయర్ పైనే అవుతుంది. మా అన్న కొన్నాడు అనమాట, పదకొండు వేలు. సో మ్యాగీది ఫస్ట్ తెచ్చిన వీడియో పెట్టాలని చెప్పి ఇంకా ఆ వీడియోలు ఉంటే ఇప్పుడు షేర్ చేస్తున్నాను మీకు. నాకేమో కుక్కల్ని పెంచుకోవాలని ఆశ అయితే ఎప్పుడూ లేదు. మా పాప అడుగుతుంటే ఇంకా మొత్తానికైతే వచ్చిందనమాట. మేమైతే ఆ రోజు మా అకౌంట్లో అయితే ఉన్నాము, ఇంకా అక్కడికే వచ్చిందనమాట ఈ మ్యాగ్గడ్ అయితే. చూడండి అప్పుడే అనమాట ఓపెన్ చేసాము. అంటే ఇలా ప్యాకింగ్ చేసుకొని అయితే తీసుకొచ్చారు. ఇది వచ్చేసి German shepherd short coat, double bone, long coat కూడా ఉంటుంది. అవి చూస్తే ఒళ్ళు జలబరిస్తుంది, ఆ లెవెల్లో ఉంటాయి అనమాట అవి అయితే. వాటి హెయిర్ కానీ ఎంత మెయింటెనెన్స్ చేయడం చాలా కష్టము. దీన్ని మెయింటెనెన్స్ చేయడమే చాలా కష్టంగా ఉంది నాకు. ఇంకా అలాంటివి తీసుకుంటే ఇంకా రిస్క్ అని మనకి. ఫస్ట్ టూ డేస్ ఇది బతుకుతుందా లేదా అన్నట్టుంది. అంటే దిగులు పెట్టుకొని అసలు ఏం తినేదే కాదు. చిన్నప్పుడు అవి ఓన్లీ పెరుగు మాత్రమే తిన్నది, పాలు ఏమీ తాగలేదు. పెరుగుని భలే ఇష్టంగా తినేది. బట్ ఇప్పుడు మాత్రం పెరుగు అంత ఏమీ లైక్ చేయట్లేదు. ఓన్లీ నాన్ వెజ్. ఇప్పుడైతే జర్మన్ షెఫర్లు అనేటివి ఎక్కువ నాన్ వెజ్ ప్రిఫర్ చేస్తాయంట. అప్పటి పిక్స్ ఇప్పుడు చూస్తూ ఉంటే అబ్బో ఎంతో క్యూట్గా ఉందా అనిపిస్తా ఉంది కదా. అంటే అప్పుడు చూడండి కలరు అంతా, తర్వాత పెద్ద కొంది ఈ కలర్ అయితే రాలేదు, రెడ్ కలర్ ఎక్కువ వచ్చేసింది, బ్లాక్ తగ్గిపోయింది. వ్యవహారం చూడండి ఏం చేస్తుందో అప్పుడు. దీన్ని ప్యాక్ చేసి బైక్లో తీసుకొచ్చేటప్పుడు చాలానే విసిగించిందంట. ఊరికూరికే తల బయట పెట్టేసి దూకేయాలనే చూసిందంట. చాలా మంది అయితే అడిగారు మ్యాగీ ఎంత కొన్నారు అని. ఇందాక చెప్పినట్టు పదకొండు వేలు. అండ్ మెయింటెనెన్స్ కూడా అడిగారు, మనం పెట్టుకునే దాన్ని బట్టి అండి. వీక్లీ మేమైతే చికెన్ తెస్తాము అండ్ షాంపూ అలాంటివన్నీ, దీనికి మెయింటెనెన్స్ ఎక్కువే ఉంటుంది జర్మన్ షెఫర్డ్కి అనేటివి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.